సర్వేపల్లిలో అభివృద్ధి, చంద్రబాబు కామెంట్లకు కౌంటర్ గా నెల్లూరులో మంత్రి కాకాణి మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
నువ్వు దేని మీదైనా నడిచిపోతావు, కానీ గమ్యం చేరుకుంటే చాలు అనుకున్నటువంటి నీచమైనటువంటి స్వభావం కలిగినటువంటి వాడు నువ్వు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ గమ్యానికి వెళ్ళడానికి మార్గాన్ని అన్వేషించేవాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారితో నువ్వు ఈ జన్మలో సాటిరావు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి మీద నువ్వు ఎన్ని రకాలైనటువంటి ఆరోపణలు చేయొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏందనేటువంటిది నువ్వు ఎన్ని రకాలుగా మాట్లాడావు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గురించి. ఈ 5 సంవత్సరాల తర్వాత ఈరోజు నీకు అభ్యర్థులను నిలబెట్టుకోవడానికి చెమటలు పడుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు నీకన్నా ముందు ఎంత బ్రహ్మాండంగా అభ్యర్థులను నిలబెట్టాడో చూసుకో. ఈ రాష్ట్రంలో ఏ విధంగా సామాజిక సాధికారత కల్పించాడో ఒకసారి చూసుకో. నీకు నాకెంత అనుభవం ఉందని చెప్పి దేనికి మామూలుగా కుక్కకే వస్తాయి ఏళ్ళు. కాబట్టి ఈరోజు నువ్వు చెప్పినటువంటి వాటి మీద నేను విచారణకు సిద్ధంగా ఉన్నా, దేని మీదైనా సరే నువ్వు విచారణకి నీ మీద వచ్చినటువంటి అభియోగాల మీద నువ్వు విచారణకు సిద్ధంగా ఉన్నావు అనేటువంటిది నువ్వు దాని మీద తెలిసి చెప్తే బాగుంటుంది తప్ప, నేను అడిగిన ప్రతిసారి నువ్వు మాట్లాడకుండా ఎవరో ఒక ఊరకొక్కలను ఉసిగొలిపేది, వాళ్ళు లవ్ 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 అంటా పరిగెత్తి మాట్లాడడం కాదు. నువ్వు మాట్లాడగలిగితే, నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు సమాధానం చెప్పే 24 గంటల లోపల నీ మీద ఉన్నటువంటి అవినీతి ఆరోపణల మీద, ఎందుకంటే నువ్వు అవినీతి పరుడివి, నేను చెప్తున్నా. నువ్వు అవినీతి పరుడు కాదు అనుకున్నావు కదా, ఎన్నికల సమయంలో సిబిఐ విచారణ వేయించుకుని నువ్వు జనాలు పోయి ఓట్లాడు. నేను.